హలో, వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి microsoft సిస్టమ్లన్నీ కూడా క్రాష్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే సైబర్ సెక్యూరిటీ సంస్థ క్రౌడ్ స్ట్రైక్ తన ఫాల్కన్ సెన్సర్ సాఫ్ట్వేర్ కోసం చేసినటువంటి ఒక అప్డేట్లో లోపం కారణంగానే ఈ టెక్నికల్గా ఒక డిస్టర్బెన్స్ అయితే ఏర్పడింది. దీంతో చాలా చాలా డివైజుల్లో బ్లూ స్క్రీన్ ప్రదర్శితమైపోయింది. చాలా చాలా ఇబ్బంది పడ్డారు ప్రపంచవ్యాప్తంగా. అయితే ఈ అంతరాయ సమయంలో బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అనేటువంటి వార్నింగ్ కూడా కనిపించింది. మరి ఈ సమస్య తలెత్తిన తర్వాత చరిత్రలోనే IT పరిశ్రమలో ఇంత పెద్ద సంక్షోభం, అంటే ఇంత పెద్ద అంతరాయం ఏర్పడడం ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. గ్లోబల్ టెక్ అంతరాయం కారణంగా ఏ ఏ అంటే ఏ ఏ కంపెనీలకి ఎంత ఎఫెక్ట్ అయింది, ఎంతవరకు నష్టపోయాయి, ఎవరెవరు నష్టాల్లో పడ్డారు అనేది ఒకసారి చూస్తే, ఈ కారణంగా విమానాశ్రయాలు, విమానయాన సంస్థలు, బ్యాంకులు, మీడియా, అలాగే మీడియా అవుట్లెట్లు, ఇతర పరిశ్రమలతో పాటు ఆరోగ్య సంరక్షణ కార్యకలాపాలపై కూడా తీవ్ర ప్రభావం పడిందని చెప్పాలి. అయితే ఇందులో ఏ ఏ రంగాలు ఎంతగా ప్రభావితమయ్యాయో ఒకసారి చూద్దాం. microsoft క్రాష్తో ప్రధానంగా ప్రభావితమైన లిస్టులో చూస్తే విమానయాన సంస్థలు ప్రథమంగా ఉన్నాయని చెప్పచ్చు. అనేక దేశాల్లో చాలా చోట్ల విమానాలు రద్దయిపోయాయి, కొన్నైతే ఆలస్యంగా నడిచాయి. దీంతో విమానయాన పరిశ్రమ తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంది. భారత్లో అయితే spice jet, IndiGo, Akasa air, అలాగే Vistara, Air India, Air India Express వంటి విమానయాన సంస్థలన్నీ కూడా సమస్యలు ఎదుర్కొన్నాయి. మరి సాంకేతిక లోపం కారణంగా spice jet, IndiGo online booking సేవలన్నీ కూడా దెబ్బతినేశాయని రాయిటర్స్ ఆల్రెడీ నివేదించింది. దీంతో ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నైకి వెళ్లేటువంటి ప్రయాణికులంతా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు చోట్లయితే విమానాశ్రయ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి సైతం దిగారు. హైదరాబాద్లో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి వెళ్లాల్సినటువంటి దాదాపు ఇరవై మూడు విమానాల్ని రద్దు చేసేశారు. అలాగే విశాఖపట్నం, తిరుపతి, అహ్మదాబాద్, బెంగళూరుకు వెళ్లే ఇండిగో ఫ్లైట్స్ అన్నీ కూడా ఆ లిస్టులో ఉన్నాయని చెప్పచ్చు. ఇక బెర్లిన్ కానీ, లిస్బన్ కానీ, ఆమ్స్టర్డామ్ కానీ, బ్రస్సెల్స్ కానీ, బుడాపెస్ట్ ఇలాంటి తదితర ప్రాంతాల్లో ఉన్న విమానాశ్రయాలు కూడా ప్రభావితమయ్యాయి. అమెరికన్, డెల్టా అలాగే యునైటెడ్ ఎయిర్లైన్స్తో సహా ప్రధాన అమెరికా క్యారియర్లన్నీ కూడా శుక్రవారం ఉదయమే విమానాలన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. మరి J P Morgan, Chase and Co, Macquarie Capital, Bradesco వంటి ఫైనాన్స్ కంపెనీలన్నీ కూడా ఈ అంతరాయంతో చాలా చాలా సఫర్ అయ్యాయి. అంతేకాదు, ఆస్ట్రేలియా అతిపెద్ద బ్యాంక్ అయిన కామన్వెల్త్ బ్యాంక్ ఇన్స్టంట్ ఫండ్ నగదు బదిలీలో కూడా సమస్యలు ఎదుర్కొంది. క్యాపిటెక్ బ్యాంక్ అలాగే అబ్సా దక్షిణాఫ్రికా ఫైనాన్స్ దిగ్గజాల సేవలన్నింటికీ కూడా అంతరాయం కలిగింది. ఇక జర్మనీలో బీమా సంస్థ అలియాన్జ్ ఉద్యోగులంతా కూడా తమ సిస్టమ్లను లాగిన్ చేయలేకపోయారు. ఇక దేశంలో కొన్ని బ్రోకరేజీలు సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్నాయని వ్యాపారులు ఆల్రెడీ చెప్పారు. డిజిటల్ అంతరాయం కారణంగా ఇంగ్లాండ్, నెదర్లాండ్, జర్మనీ, భారత్ తదితర దేశాల్లో హెల్త్ సర్వీసెస్ అన్నీ కూడా దెబ్బతినేశాయి. microsoft సేవలు నిలిచిపోవడంతో వరల్డ్ వైడ్గా చూస్తే వేల కోట్ల రూపాయల నష్టం జరిగి ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ స్థాయిలో మళ్ళీ ఏదైనా ఉపద్రవం సంభవిస్తుందా అనేటువంటి విషయాలపై కూడా పలు ఆలోచనలు చేస్తున్నారు టెక్ నిపుణులు. ఎప్పుడు ఏదైనా జరగచ్చు అనేటువంటి భయం అయితే వాళ్ళని వెంటాడుతూ ఉంది.